వరద బాధితుల సహాయార్థం గూడూరు పట్టణానికి చెందిన దాతలు ముందుకు వచ్చి 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడం స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని, తన వంతుగా 1,50,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి వరద బాధితుల సహాయార్థం అందజేస్తానని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే సునీల్ కుమార్ తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరు రెండో పట్టణ పరిధిలోని చార్టెడ్ అకౌంటెంట్ శ్రీ కంటి రామ్మోహన్ రావు నివాసంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ దాతల నుండి 2 లక్షల రూపాయల చెక్కులను అందుకున్నారు.
అనుకున్నాము.
ఒక్క నిమిషం
Welcome to my office.
sir ఇటు తిప్పండి Sir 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 ఇటు చూడండి
అంటే అంటే లేదు.
మీరు చేసే సహాయం మర్చిపోలేము సార్.
సార్ కొద్దిగా.
ఇంకోటి
ఓకే
ఇది వచ్చి ఇది నాదిలే, నాదిలే పర్సనల్ ఇట్లా చూపెట్టు.
సార్ సార్ ఇటు చూడండి. Okay sir.
నందిరావు ఇక్కడ పర్వాలేదు, అందరూ ఉండొచ్చు.
ఓకే
అట్లా రోటరీ తరఫున
ధను గిరి.
సార్ చూడండి. Okay sir.
ఇప్పుడు మన ఎమ్మెల్యే
ముందుగా పెద్దలు రామ్మోహన్ రావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నాకు చెప్పకూడదు తెలియదు, కానీ గత ఎలక్షన్స్లో మొత్తం నా అఫిడవిట్ దగ్గర నుంచి దగ్గరుండి మా వాళ్ళు తప్పు చేశారు, దగ్గరుండి సరిచేసి నా అఫిడవిట్ నిలబడడానికి కారణమైనటువంటి పెద్దలు రామ్మోహన్ రావు గారి రుణం ఎప్పుడు కూడా నేను తీర్చుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఈరోజు నిన్న సారు ఫోన్ చేసి సునీల్ ఇట్లా సీఎం రిలీఫ్ ఫండ్కి అందరం కూడా మేము డొనేషన్ ఇద్దామని చూస్తున్నాము, ఆ వద్ద చూస్తే కడుపు రగిలిపోతుంది కాబట్టి నీ ద్వారా ఇస్తే బాగుంటుందని చెప్పిన తర్వాత ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా సార్ పర్సనల్గా 50,000, అలాగే మందిరం తరపున మా చెంచురామన్న గారు ఒక 1 lakh, అలాగే రోటరీ నా మిత్రుడు ధనంజయ మా గిరి తరపున ఒక 50,000, అట్లాగే మళ్ళీ PR club Cosmo club కూడా డొనేషన్ చేయడానికి సార్ నాయకత్వంలో ఇస్తానని చెప్పినందుకు మనసు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
1 1 lakh. TR club cosmopolitan club చెరి 50,000 కూడా.
సార్ ఇన్స్పిరేషన్ తీసుకుని నేను కూడా ఈ నెల జీతం ఒక 1.5 lakh నేను ఇద్దాం అనుకుంటున్నాను, అంతలోనే సారు ముందుగానే ప్రకటించారు కాబట్టి ఇది ఎంత ఇచ్చినా కానీ అక్కడ సరిపోయినటువంటి పరిస్థితి చూస్తే చాలా అన్యాయంగా ఉంది. ముఖ్యమంత్రి గారు రేయం పగళ్ళు నిద్ర పోకుండా 2 గంటలు నిద్రపోయి దాదాపు 28-30 కిలోమీటర్లు దానిపైన జేసీబీ పైన
జేసీబీ మీద
జై
టార్గెట్ చేస్తా ప్రజల యొక్క కష్ట నష్టాలను కూడా తెలుసుకుంటున్నారు.
ప్రయాణం
అలాగే అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. గూడూరు నుంచి కూడా మా మున్సిపల్ కమిషనర్ గారు 40 మంది సిబ్బందిని తీసుకుని కూడా అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఒకసారి తెలియజేస్తున్నాం. అలాగే మా ఎమ్మెల్యేలందరూ కూడా దగ్గరుండి అక్కడ సహాయ చర్యలు తీసుకుంటున్నారు. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు అన్ని కూడా మానిటరింగ్ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి ప్రళయాలు వచ్చినప్పుడు ముఖ్యంగా సినీ పరిశ్రమ స్పందించడం నిజంగా ధన్యవాదాలు నందమూరి బాలయ్య బాబు గారికి, జూనియర్ ఎన్టీఆర్ గారికి, అలాగే సూపర్ స్టార్ కృష్ణ తనయుడు మహేష్ బాబు గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితిలో అందరూ కూడా ఆదుకొని ఆ యొక్క బాధితులకు పునరావాసం కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళ కోసం కష్టపడి పనిచేస్తున్నటువంటి మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడు ఆయుస్సు ఇవ్వాలని చెప్పి ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని, యేసు ప్రభువుని అలానే కోరుకుంటూ, ఇంకా కూడా ఆయన పేదల కోసం పనిచేస్తున్న తపన చూస్తుంటే కూడా మా అందరికి కూడా ఇన్స్పిరేషన్.
మహేష్, చిరంజీవి కూడా డిప్యూటీ.
ఆయన ఆ వయసులో ఆయన చేయడం అంటే తమాషా విషయం కాదు. అందువల్ల ఈరోజు కరెక్ట్ ముఖ్యమంత్రి ఈ ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ వచ్చాడు. కాబట్టి ఈరోజు ఎటువంటి విపత్తునైనా ఎదుర్కొనే సత్తా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి ఉందంటే దానికి కారణం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, రెండవది పవన్ కళ్యాణ్ గారు. వీరిద్దరి యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా వరద బాధితులందరూ కూడా పూర్తి న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.